తెలుగువారి number one choice Telugu matrimony.
కేసీఆర్ ప్రతి పండుగకి సంక్షేమ పథకాలు ఇస్తే రేవంత్ రెడ్డి మాత్రం ఎన్నికలు వచ్చినప్పుడల్లా సంక్షేమ పథకాలు ఇస్తున్నారని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి Harish Rao. సిద్దిపేట నియోజకవర్గంలో స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళలకిచ్చే రుణాల్లో ఇరవై పైసలు ఇస్తూ ఎనభై పైసలు ఎగ్గొట్టారంటూ విమర్శించారు.
రేపు ఎలక్షన్ కదా, ఎలక్షన్ కనుక ఇప్పుడు చీరలు వచ్చినాయి, వడ్డీ లేని రుణం వచ్చింది. లేకపోతే రేపే నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయని ఇలా అన్ని చెప్పని చెప్పని మంచి మంటికి పాపం తల్లాడుతూ ఉన్నారు. అది కూడా ఇంకో గమ్మత్ మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సిద్దిపేట పట్టణం ఉంది కదా, అక్కడ కూడా మహిళా గ్రూపులు ఉంటారు కదా పట్టణంలో, వాళ్ళకి చీరలు లేవు, వడ్డీ లేని రుణం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎలక్షన్ లేదు. సిద్దిపేట టౌన్లో ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి చీరలు రాలే, వడ్డీ లేని రుణం రాలే. మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని అన్నారు. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి? ఐదు లక్షలకే పరిమితం చేశారు. అర్థమైందా మీకు? అది ఇరవై పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది, మిగతా ఎనభై పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు. వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం, మహిళల్ని శక్తివంతులు చేస్తాం, కోటీశ్వరులు చేస్తాం, వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తాము అని అన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పుడు రెండేళ్ళు అయింది గవర్నమెంట్ వచ్చి, ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్న మహిళా సంఘాలతో ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా పెట్టిందా? మాటలేనా? ఏమైనా చేతలు ఉన్నాయా లేవా?
తెలుగువారి number one choice Telugu matrimony.